అందరికీ నమస్తే అండి. సినీ హీరో allu arjunని పోలీసులు అరెస్ట్ చేయడం, నాంపల్లి కోర్టుకు తరలించడం, కోర్టు అతనికి 14 రోజులు రిమాండ్ విధించడం, అతన్ని చంచల్గూడ జైలుకు తరలించడానికి ఏర్పాట్లు చేస్తుండడం, ఇవన్నీ చకచక జరిగిపోయినాయి ఈరోజు. హఠాత్ పరిణామాలు ఇవన్నీ కూడా. యాక్చువల్లీ allu arjun క్వాష్ పిటిషన్ వేశాడు హైకోర్టులో. ఆ పిటిషన్ విచారణకు స్వీకరిస్తున్నారు, విచారణ జరగాల్సి ఉంది. ఈలోగా పోలీసులు స్పీడప్ అయిపోయారు, అరెస్ట్ చేశారు, కోర్టుకు తీసుకెళ్ళిపోయారు, రిమాండ్ అన్నీ అయిపోయినాయి. సో ఇంత సీరియస్గా ఎందుకున్నారు పోలీసులు? సాధారణంగా సెలబ్రిటీల కేసుల్లో ఇంత సీరియస్గా ఉంటారా? ఏమైనా రాజకీయ ఒత్తిడి ఏమైనా ఉందా పోలీసుల మీద? అసలు దీని వెనక ఏమైనా రాజకీయం పనిచేస్తోందా బలంగా అనే అనుమానాలు చాలామందిలో వస్తున్నాయి. చాలామంది అదే అనుకుంటున్నారు, రాజకీయం పనిచేసింది అందుకే allu arjun టార్గెట్ చేశారని అనుకుంటున్నారు. కానీ నాకు తెలిసి, నాకున్న పొలిటికల్ ఇంటెన్షన్ ప్రకారం, నాకున్న పొలిటికల్ కామన్ సెన్స్ ప్రకారం రాజకీయంగా allu arjunని టార్గెట్ చేయాల్సిన అవసరం ఎవరికీ ఉండదు. ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారు అంటే తెలంగాణ సీఎం గారు చట్టం దానిపైన చేసుకుపోద్దని వదిలేసి ఉంటారు, పట్టించుకోకుండా ఉండుండాలి. ఎందుకంటే పొలిటికల్గా అతన్ని allu arjunని టార్గెట్ చేయండి, allu arjun arrest చేయండి అని పోలీసుల మీద ప్రెజర్ పెట్టాల్సిన అవసరం అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. అతనేమి అక్కడ వాళ్ళకి శత్రువు కాదు, అతనేమి బీఆర్ఎస్ వాళ్ళతోనో బీజేపీ వాళ్ళతోనో చేతులు కలపలేదు, అతనేమి రాజకీయ నాయకుడు కాదు, ఎప్పుడూ కూడా రాజకీయంగా బయటకు రాల. ఏదో 2024 ఎన్నికల్లో తన మిత్రుడు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఉన్నాడు కదా, అతని తరపున ప్రచారానికి వచ్చాడే తప్ప తెలంగాణ రాజకీయాల్లో అతను వేలే పెట్టలేదు. సో అక్కడ ప్యూర్లీ పొలిటికల్ ఇంటెన్షన్స్ లేవు, ఎవరికి రాజకీయ నాయకులు ఎవరికి శత్రువు కాదు. కాకపోతే తెలంగాణలో యాక్చువల్లీ కొన్ని కొన్ని సెన్సేషనల్, కొన్ని కొన్ని పెద్ద కేసుల్లో పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తున్నారు. మీ పని మీరు చేసుకోండి అయ్యా, మేము తలదూర్చము అంటున్నారు. అది అందులోకి ఈ ఇష్యూ దేశవ్యాప్తంగా సంచలనమైంది. అక్కడ సంజయ్ థియేటర్ దగ్గర రిలీజ్కి ముందు రోజు వేసిన ప్రీమియర్ షో వేసినప్పుడు అక్కడ జరిగిన ఇష్యూ దేశవ్యాప్తంగా సంచలనమైంది. థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగి ఒక మహిళ చనిపోవడం, మరో బాలుడు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళడం అనేది ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది, పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. ఒక క్రేజ్ ఉన్న హీరో అసలు అక్కడికి వెళ్ళడానికి ముందుగా పోలీసులకు ఎందుకు సమాచారం ఇవ్వలేదు, లేదా అసలు ఏమాత్రం ఆంక్షలు ఎందుకు పాటించలేదు, ముందస్తు సెక్యూరిటీ ఎందుకు పాటించలేదు? యాక్చువల్లీ ఇదే ఆర్టీసీ క్రాస్ రోడ్స్కి మహేష్ బాబు వెళ్తుంటారు, జూనియర్ ఎన్టీఆర్ వెళ్తుంటారు. మహేష్ బాబు అయితే సుదర్శన్ థియేటర్కి రెగ్యులర్గా వెళ్తుంటాడు. ఆయన సినిమాలు రిలీజ్ అయినప్పుడు సుదర్శన్ థియేటర్ అనేది ఒక సెంటిమెంట్ ఆయనకి, వెళ్తుంటాడు. అలాగే అక్కడ ఓడియన్ థియేటర్కి కొంతమంది వెళ్తారు, సంధ్యకి కొంతమంది వెళ్తారు. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోకి ఈ సినీ హీరోలు, పెద్ద పెద్ద హీరోలు వెళ్ళడం అనేది సహజమే.
కానీ allu arjun అక్కడ ర్యాలీగా వెళ్ళడం, కాస్త హంగామా పెరగడం, అందులోకి విపరీతమైన హైప్ ఉండడం సినిమా మీద, ఇవన్నీ కూడా అతను తప్పు పోలీసులు గమనించారు కాబట్టి అతన్ని అరెస్ట్ చేస్తే కాస్త ఈ ఇష్యూ వలన ప్రభుత్వం మీద ఏమైనా వ్యతిరేకత వస్తే పోతుంది అని పోలీసులు భావించి ఉండొచ్చు. ఆ రకంగా పోలీసులు కాస్త సీరియస్ యాక్షన్స్లోకి దిగి ఉండొచ్చు. సో దీనిలో మేబీ అతని అరెస్టు తర్వాత ఈ విషయాన్ని తమకు అనుకూలంగా వాడుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నాలు చేస్తే చేసి ఉండొచ్చు కాక. కేటీఆర్ గారి ట్వీట్ అలాగే ఉంది. అదే ఈ ఇష్యూ మీద కేసు నమోదు చేయకపోతే ఇదే కేటీఆర్ గారు అడుగుతారుగా, ఏ అక్కడ ప్రాణం పోయింది ప్రభుత్వానికి కనిపించలేదా, వాళ్ళ మీద కేసులు నమోదు చేయరా అని ఇదే కేటీఆర్ గారు అడుగుతారు. నిజానికి అంటే అప్పుడు కేసు నమోదు చేయకపోతే, కేసు నమోదు చేసి అరెస్టు వరకు వెళ్ళేసరికి ఆయన allu arjun గారికి మద్దతుగా ట్వీట్ చేశాడు. అంటే ఇక్కడ అతను అరెస్ట్ జరిగిన తర్వాత దాన్ని రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నారు, దాని చుట్టూ రాజకీయం చెయ్యాలని చూస్తున్నారు. కానీ ప్రభుత్వానికి ఇంటెన్షన్ లేదనేది స్పష్టం. అతనికి ఎటువంటి పొలిటికల్ రిలేషన్స్, పొలిటికల్ శత్రువులు లేరనేది స్పష్టం. పోలీసులు ఈ కేసులో ఎటువంటి ఒత్తిళ్లు లేకుండా సీరియస్గా వెళ్తున్నారు అనేది స్పష్టం. అక్కడ వరకు మనం గమనించవచ్చు. అంటే అక్కడ తెలంగాణలో మీరు అంతెందుకండి, తెలంగాణలో డ్రంక్ అండ్ డ్రైవ్లు ఉంటాయి. నైట్ 10:30 తర్వాత జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో చేస్తారు. పెద్ద పెద్ద హీరోలు అయినా సరే డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే పోలీసులు ఒత్తిళ్లకు లొంగరు. సెలబ్రిటీలు అయినా సరే లోపలేసేస్తారు, ఒప్పుకోరు. కార్లు సీజ్ చేసేస్తారు, ఒప్పుకోరు. మనం ఎన్నోసార్లు చూసాం. అలాగే రేవ్ పార్టీలు జరుగుతాయి కదా. అలాగే ఇది కూడా ఒక తప్పు జరిగింది కాబట్టి అవతల ఉన్న వ్యక్తి సెలబ్రిటీ అయినా ఎవరైనా సరే పోలీసులు తమ పని తను చేశారు అంతే. అంతెందుకు మోహన్ బాబు గారి అరెస్ట్ కూడా జరిగే అవకాశం ఉంది. మోహన్ బాబు మీద కూడా ఈ TV9 cameraman కొట్టాడు కదా మోహన్ బాబు గారు. సో ఆ కేసులో మోహన్ బాబు గారిని కూడా ఎనీ టైం అరెస్ట్ చేయొచ్చు. అతను యాక్చువల్లీ తెలంగాణ హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేశాడు. దాని మీద తెలంగాణ హైకోర్టు విచారణ వాయిదా వేసింది. సో ఆ మోహన్ బాబుని అరెస్ట్ చేయడానికి పోలీసులు రెడీ అవుతున్నారు. హైకోర్టు నుంచి పోలీసులకి ఏమీ ఆదేశాలు రాలేదు కాబట్టి, లేదా మోహన్ బాబుని తాత్కాలికంగా అరెస్ట్ చేయొద్దు అని ఏమీ చెప్పలేదు కాబట్టి మేబీ ఎనీ టైం అరెస్ట్ చేసేయచ్చు. ఈరోజు నైట్ జరగచ్చు, రేపు మార్నింగ్ అయినా జరగచ్చు. హైకోర్టు ఇవ్వలేదు కాబట్టి, బెయిల్ ఇవ్వలేదు కాబట్టి. అంటే పోలీసులు సెలబ్రిటీల విషయంలో అయినా సరే తెలంగాణ పోలీసులు, హైదరాబాద్ పోలీసులు పర్టికులర్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. రాజకీయంగా ఇన్వాల్వ్మెంట్ జరగడం లేదు. ఇక్కడ ప్యూర్లీ తప్పులు కనిపిస్తున్నాయి. తప్పులు కనిపిస్తున్నాయి కాబట్టే పోలీసులు ఇలా వెళ్తున్నారు. తప్పులు లేకుండా ఉంటే మాత్రం అనుకోవచ్చు. అయితే ఈ అరెస్టు అల్లు అర్జున్కి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. తన క్రేజు, తన మీద సింపతి వస్తుంది, తనకు క్రేజ్ పెరుగుతుంది. తను పొలిటికల్గా వాడుకోవాలన్నా వాడుకోవచ్చు. మేబీ పొలిటికల్ ఇంటెన్షన్స్ అతనికి కూడా లేవు. ఒకవేళ ఫ్యూచర్లో ఎప్పుడైనా ఉంటే ఈ కేసును వాడుకోవచ్చు. అది ఎలా అనేది మళ్ళీ చూద్దాం. Thank you.